హలో,
ఎందుకు ఎందుకు అలా చేసింది? ఒక ఒక లేడీ వస్తే ఆ అమ్మకి హెల్ప్ చే అడిగి వస్తే భర్తకి అన్నా చ- చావు వస్తుంది అని హవనం చేస్తారే మీరు.
హలో,
ఆ హవనానికి లక్షలాది రూపాయలు, పదహైదు లక్షల వరకు తీసుకొని బలిస్తాము ప్రాణిని అని చెప్పి వాళ్ళు వెనక్కి పోలేక పోలేక భర్తను కాపాడుకునేందుకు ఈ చిత్రహింసలు ఎందుకు పెడుతున్నారు పబ్లిక్ కి మీరు వేణుస్వామి? ఎందుకో ఆ, పేరు చెప్తానా, టైం వస్తుంది.
ఇప్పుడు మీరు అడిగింది బాగానే ఉంది. వాళ్ళ పేరు చెప్పగలుగుతారా? అమౌంట్ ఇచ్చారా వాళ్ళు?
అమౌంట్ ఇచ్చారు, అంతా ఉంది, అది నీ త- నీ తలకు వస్తుంది. ఇప్పుడు అన్ని ప- చెప్తాము టైంలో. ఇప్పుడు నాకు
చెప్తా, మరి చెప్తే నేను కన్ఫర్మ్ చేసేసుకుంటా కదా. అది నేను నిజమా అబద్ధమా నాకెట్లా తెలుస్తుంది?
ఏం కన్ఫర్మ్ చేసుకుంటారు నువ్వు? ఏ ఏ నీ బతికే అబద్ధము. పోని ప్రిడిక్షన్స్ ఉంటే పబ్లిక్ లో వచ్చి వాళ్ళకి డైవర్స్, వీళ్ళకి డైవర్స్, వాడు చనిపోతాడు, వీడు బతకడు, వాడి అవసరం.
ఇప్పుడు అది నీకు అవసరం లేదండి. ఇప్పుడు ఒకటి ఒకటి చెప్పింది వినండి.
నువ్వు పబ్లిక్ నీకేమిటి అవసరమో? ఇంకొకరు విచారం మాట్లాడినావు నువ్వు. వాళ్ళకి డైవర్స్ అయ్యేది నువ్వు పెండ్లి దినమే చెప్తావు కదరా నువ్వు.
ఏంది
వాళ్ళకి డైవర్స్ అయ్యేది నీకేమరా అవసరము పబ్లిక్ లో చెప్పాకి? వాళ్ళకి డైవర్స్ వాళ్ళతో పోయి వాళ్ళు అడిగితే చెప్పాలి. అది జ్యోతిష్యము. జ్యోతిష్య శాస్త్ర లక్షణము, దైవజ్ఞ లక్షణం తెలుసునేమరా నీకు? వానికి తెలుసునేమరా ఆ గాడిదకి, ఆ కంచెల గాడిదకి తెలుసునేరా? ఆ దున్నపోతుకి? వాడు ఎడారి గొడ్డు, వాడు తిరుపతి లడ్డవాడు, ఇన్నో ఇంకొకరి గురించి అట్లా మాట్లాడతాడు వాడు. వా- పెండ్ల దినమే ఆ అశుభం పలికేవాడు జ్యోతిష.
సరే, ఇప్పుడు నువ్వు మీదికి వస్తుంది అన్నప్పుడు రానే రానప్పుడు చూస్తాను, చెప్తాను.
పెండ్ల దినమే పెండ్ల దినమే అశుభం పలికే అట్లా ఆ ప- పరిస్థితి ఏముందిరా?
చెప్
పెండ్ల దినమే డైవర్స్ చెప్తారా మరి? అక్షతలు అయితే యోగ్యత ఉంటే ఏంలా డైవర్స్ అయ్యే పెండ్లికి నువ్వే పోతావని పబ్లిక్ లో పబ్లిక్ ఇవన్నీ.
ఇప్పుడు నువ్వు దేనికి ఫోన్ చేసినావు? దేనికి ఫోన్ చేసినావు చెప్పు.
నేను ఒక జ్యోతిష్యుడు, నేను ఒక జ్యోతిష్యుడు.
దేనికి ఫోన్ చేసినావు?
నా జ్యోతిష్యం తల్లి, నా తల్లికి అవమానమైతే ఉంది, గాయత్రి కూతురు. ఆ నా తల్లికి అవమానమైతే నేను సహించలేను. నా జ్యోతిష్యం పేరిట్లో వీడు గాడిది, వీడు జ- జనాలకి నష్టం చేస్తున్నాడు. నాకు ఇప్పుడు కంప్లైంట్స్ వచ్చినాయి. వీడు డబ్బు తీసుకొని కామాఖ్యాదేవికి ఆ గొడ్డుని బలిస్తాము అని ఏం ప్రాణింస్ ఉందేం రా జ్యోతిష్యంలో? ఎవర్రా చెప్పింది? లీగల్ గాను దేశం లీగల్ గాను అవును.
ఏంటంటే అరే అరే నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగురా రే, నువ్వు ఆగు.
ఏ వాగేది నీకు గాడిది.
అరే
నువ్వు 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 ద- దరిద్రం పట్టింది ఆంధ్రప్రదేశ్ కి.
ఓ అబే చూతే
నువ్వు మీరు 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 ఏ పెట్ట ఏ పెట్టలేదు, నీకు వదలలేదు.
సరే ఓకే పెట్టేయ్. ఆ దరిద్రం పట్టింది కదా, పెట్టే మరి, పెట్టే. నేను చెప్పేది విండు, నేను చెప్పేది వింటుంటే మా నేను చెప్పేది వింటుంటే నేను వింటాను.
నీ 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 నీది ఇప్పుడు చూడు, నువ్వు నువ్వు దరి నువ్వు చెడ్డగా చెడ్డగా చేసి వాడంతో ఫోన్ ఎత్తే గాడిది వాడు భయపడతాడు, తిరిగి పందవాడు వాడు ఫోన్ ఎత్తుడు, వాడే వేణుగాడు.
నేను చెప్పేది వింటే నువ్వు నేను చెప్పేది వింటే నేను వింటాను, లేకపోతే వినను. ఎవరు
వాడు ఫోన్ ఎత్తు ఏ నీ అట్లా గాడిదలను పెట్టుకున్నాడు.
ఎందుకైతే
మీరందరూ చేసి మోసం చేస్తున్నారు జనాలకి. ఆడోళ్ళని, ఆడోళ్ళు దేవతలకు సమానము. నీ భర్త చనిపోతారంటే వాళ్ళు ఏమైనా చేస్తారు పాపము. అట్లా వాళ్ళని నువ్వు వాళ్ళ కోసం వాళ్ళని హింస చేసి వాళ్ళని ప- అవతలకు చెప్పే లేకుండా ఏ it's black.
నువ్వు ఫస్ట్ వాళ్ళ పేరు చెప్పు కదా, నేను తెలుసుకుంటాను కదా. నువ్వు ఎవరికో పేరు చెప్పకుండా ఎందుకు మా ఇవన్నీ మాట్లాడుతుంటే నువ్వు పేరు చెప్పు కదా.
ఏ నువ్వు పేరా పేరు కాదురా, పేర్లు. మీ ఆస్తి, నీ ఆస్తి చేసినావు కదా, ఆస్తిలో ఒక్కొక్క అంశ కూడా పేర్లు, పేరు కాదు. ఆంధ్రప్రదేశ్ లో అది ఎంత మందికి అవతల వాళ్ళకి చేసినావు నువ్వు వంశము అన్ని.
సరే నువ్వు పెట్టే, వాళ్ళు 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 చూసుకుంటారులే.
అవతలకు వస్తాయి. ఏ ఏ నేను నేనెందుకురా?
నువ్వు పోటీగా నువ్వేం కాదు కానీ వాళ్ళు ఎవరు వాళ్ళు చూసుకుంటారులే.
ఏ నేను చూసుకుంటాను.
నీ కదా నువ్వు చెప్పి నువ్వు చెప్పదాకా ఏమైనా తెలియదు.
నేను నేను సమాజ రక్షకుడిగా.
వాళ్ళ పిచ్చ అమ్మ పదిహేను లక్షలు ఇరవై లక్షలు పెట్టేటోళ్ళు వాళ్ళ పిచ్చకుంటలేం కాదులే కానీ పెట్టేసేయ్.
ఏ ఒళ్ళు ఇన్ని కోట్లకు నువ్వు చేస్తా ఉండేదే నీతో.
నమస్తే స్నేహితులారా, జ్యోతిష్యమే దేవుడు, భవిష్యమే బతుకు అని తెలుసుకొని నమ్మి ఒక మోసగాడి దగ్గరికి వెళ్ళి జ్యోతిష్యము అడిగి ఇట్లా మోసమయ్యే వాళ్ళకి ఇదొక పాఠం. కానీ అంత ముగ్ధ జనాలకి ఈ ఇలాంటి మోసగాళ్ళ దగ్గర పోకూడదు అనే విచారము చెప్పే ఉద్దేశం అది. వీని number nine zero five two four two eight six eight four. వాడు వేణుస్వామి గాడు ఫోన్ ఎత్తడు, వాని అసిస్టెంట్ అని వీళ్ళు పిక్కు తింటున్నారు జనాలతో. వీనికి ఫోన్ చేసి ఆంధ్రప్రదేశ్లో ఇట్లా అన్యాయాలు కాకుండా చూసేట్లా దేశభక్తులకి ఈ నంబర్ ఇస్తున్నాను. ఇంకా యావ స్త్రీ కానీ పిల్లలు కానీ తండ్రి చనిపోతారని తల్లి చనిపోతారని భయపడి, భర్త చనిపోతారు భార్య చనిపోతారని వీళ్ళ మాటలకు భయపడి డబ్బు పోగొట్టుకునే వాళ్ళకి ధైర్యం ఇచ్చేందుకు ఈ ఒక కాలు. ఒక జ్యోతిష్యుడిగా చెప్తున్నాను, పరమాత్మునికి తప్ప మన జీవనంలో జోక్యం చేసుకునేకి ఎవరికీ అర్హత లేదు, హక్కు లేదు. ఆ పరమాత్ముడు కూడా మన జీవనంలో ఎప్పుడూ తప్పడుగు పెట్టడు. ఆ పరమాత్ముని నమ్మి మీరు బతకండి, భయపడకండి. అప్పులు చేయకుండా తప్పులు చేయకుండా ముందడుగు వేస్తూ బతికితే మీకెప్పుడు మీకెన్ ఎక్కడ అపజయం ఉండదు. సత్యంగా బతకండి. ఇలాంటి మూర్ఖులకి తల వంచకండి. కామాఖ్యాదేవి యంత్ర నిర్మాణ శిల్పిగా చెప్తున్నాను, యావ తల్లి తన కడుపులో పుట్టిన బిడ్డల బలి కోరుకోదు. వీళ్ళు బలిస్తామని, జీవానికి జీవం ఇస్తామని లక్షలాది రూపాయలు కాక ఆ ప్రాణులకి హింస చేస్తున్నారు, వీడియోలు పంపిస్తున్నారు.
దయవించి ఇట్లా పాపాత్ములకు తల వంచకండి, ధైర్యంగా బతకండి. జ్యోతిష్య దైవజ్ఞ లక్షణం ప్రకారము జ్యోతిష్యుడు ఎప్పుడూ ఒకరికి ఫోన్ చేసి భవిష్యం చెప్పరాదు, ఇంటికి పోయి భవిష్యం చెప్పరాదు. తన దగ్గరొచ్చి తాంబూలాలతో గౌరవంతో అడిగిన ప్రశ్నలకి ఎంత కావాలంటే అంత మాత్రం జవాబు ఇయ్యల్లా, ఆ దేవ రహస్యాల్ని బయట పెట్టరాదు. జ్యోతిష్యుడు తన దగ్గర వచ్చిన వాళ్ళని భయపెట్టరాదు. జ్యోతిష్యుడు సమాజంలో అయ్యే అరాజకతల్ని తన ప్రాణభయం వదిలి ధైర్యంగా చెప్పే గుణం వంతుడు ఉంటాడు. వాడు ఎప్పుడూ స్త్రీ నిందల్ని, ఆ కొడక ఈ కొడక, అమ్మ అక్క ఇలాంటి శబ్దాల్ని వాడడు. జ్యోతిష్యుడు పెళ్ళిళ్ళకు వెళ్ళి నూరు కాలం ఈ పెళ్లి బంధనంతో వర్ధిల్లండి అని ఆశీర్వదిస్తాడే గాని మీరు విడిపోతారని ఎప్పుడూ చెప్పడు. జ్యోతిష్యుడు నీ బతుకు పాడైపోతుంది అని ఎవరిని అనడు. అట్లా అనే ఈ మూర్ఖుణ్ణి మీరు ఇప్పుడే ఎదురించకపోతే ముందర సమాజానికి చాలా తొందరవుతుంది. ధన్యవాదం. Ahoratra.